హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనది రాజమండ్రి దగ్గర రాజానగరం మండలం కలోచల గ్రామం. ఈ ఫస్ట్ ఐదు కోడి పుంజులు కూడా సైజు కోళ్ళు అండి, ట్వంటీ ఫోర్ సైజు ఆ రేంజ్లో ఉంటాయి. కొంచెం బలాలు కూడా బాగుంటాయి ఇవి. ఇవి కొద్ది రేట్ ఎక్కువ అండి, పదకొండు వేలు పన్నెండు వేలు ఆ రేంజ్లో ఉంటాయి. వాటికి ఎవరు ఎటువంటి కామెంట్లు పెట్టక్కర్లేదండి, ఎందుకంటే నేను ఆల్రెడీ మీ అందరికి కూడా తప్పని వీడియోలు పెడతాను, చూస్తారు, బాగుంటే తీసుకుంటారు. అప్ప పెద్ద కోడికి అయితే బేరం ఉంటుంది, చిన్న కోడికి బేరం ఉండదండి. ఈ ఫస్ట్ కనబడుతున్న ఐదు కూడా రేట్లు అయితే మాత్రం పదకొండు వేలు పన్నెండు వేలు పదివేలు ఆ రేంజ్లో ఉంటాయి. వాటివి తప్పని చూసుకోండి, బాగుంటే తీసుకుంటారు, బాగోకపోతే వదిలేస్తారు, అంతే. అందులో పెద్ద విషయం ఏం లేదు, ఎందుకంటే నాది రీసేల్ కాబట్టి నేను ఎప్పటికప్పుడే దెబ్బలాడిస్తుంటాను. ఇక్కడ ఎటువంటి తయారీలు కూడా ఉండవు. అలాగే వీటిని క్లియర్గా చూడాలి, డీటెయిల్స్ చూడాలంటే ఇక్కడ ఫోటోలు వస్తాయండి, ఫోటోల మీద రేట్లు ఉంటాయి. ఆ రేట్ల మీద పెద్ద కోళ్ళకి అయితే తగ్గించడం జరుగుతుంది ఓ మాదిరిగా, మరీ ఎక్కువ కాదు. అలాగే మీరు పెట్టిన తప్పని చెక్ చేసుకోండి, బాగుంటే తీసుకుంటారు, బాగోకపోతే చూసి వదిలేస్తారు. నాకు సమస్య ఏం కాదు, ఎందుకంటే మనది రీసేల్ కాబట్టి ఎప్పటికప్పుడే కొంటుంటాం, దెబ్బలాట్లు పెడుతుంటాం, వెళ్తుంటే వస్తుంటాయి. అలాగే ఇవి తర్వాత రేంజ్ అండి. ఇవి ఇవి ఏంటంటే ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు ఆ రేంజ్లో ఉన్నవండి ఇవి. అలాగే వీటి యొక్క తప్పనీలు కూడా మీరు నన్ను అడిగితే నేను మొత్తం ఏదైనా సరే స్క్రీన్ షాట్ పెట్టినా పర్లేదు, లేదా వాట్సాప్లో హాయ్ అని పెట్టినా సరే నేను పంపిస్తాను. చూడండి, ఏ రోజు ఆ రోజు అప్డేట్ అండి. మన దగ్గర అప్డేట్ అంటే ఏం లేదండి, మామూలుగా మనకి కొన్ని కోళ్ళు సేల్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మిగిలిన కోళ్ళని ఒకసారి తప్పనీళ్ళు పెడతామండి. ఎందుకంటే ఏది మా దృష్టిలో చెడ్డదంటూ ఉండదు, ఎందుకంటే మేము ఆల్రెడీ అన్నీ కూడా వాటిని దెబ్బలాడించి తెచ్చుకుంటాం. అయితే సజ్జలో ఉండడం వల్ల, లేకపోతే ట్రావెలింగ్లో ఉండడం వల్ల, లేకపోతే వాతావరణం మారడం వల్ల కొద్దిగా స్లో ఉంటుంటాయి, స్పీడ్ ఉంటుంటాయి. అప్పుడు మీకు ఏ రోజు స్పీడ్ అనిపిస్తే ఆ రోజు తీసుకుంటారు, లేకపోతే లేదు. అదేనండి. అలాగే రీసేల్ చేసుకునే వాళ్ళకన్నా మా దగ్గర మా దగ్గర తీసుకుని తయారు చేసుకుని పెంచుకునే వాళ్ళకైతే బాగుంటుందండి. అలాగే ఈ కోళ్ళు ఎవరి దగ్గరకు వచ్చిన తర్వాత మేతలు తినలేదంటే మాత్రం మనం చేసేది ఏం లేదండి. మేతలు తినవు, కొన్ని వాతావరణం మారిన తర్వాత మేతలు తినవు. దానికి కొద్దిగా మీరు లివర్ టానిక్లని అవన్నీ ఇవన్నీ వేసుకుంటే కానీ సెట్ అవ్వవు. అది కోళ్ళ గురించి బాగా తెలిసిన వాళ్ళకైతే చెప్పక్కర్లేదు, ఎందుకంటే మనం వెళ్ళి తీ తీసుకెళ్ళిన వెంటనే మనం దానికి దమ్ బిర్యానీ చికెన్ బిర్యానీ పెట్టినా సరే తిందండి, దానికి ఇష్టం ఉంటే తింటుంది, లేకపోతే తిందు. కోళ్ళకి మీకు అందరికీ తెలుసు, వాటికి డీవార్మింగ్లని తర్వాత లివర్ టానిక్లని పడితేనే మేతల్లో పడతాయి, లేదంటే మీరు వెంటనే తీసుకెళ్ళి పందెం కట్టించుకోవాలి, అంతేనండి. దానికి ఎటువంటి వారంటీలు గ్యారంటీలు ఉండవు. ఓకే అండి. అలాగే వీటి యొక్క ధరలు కూడా మీకు ఈ వీడియో అయిపోగానే దాని పక్కన మీకు ఫోటోలు వస్తాయి, ఫోటోల మీద రేటు ఉంటుందండి. అలాగే ఎవరికి కూడా అడ్వాన్స్ అనేది పెద్ద సెక్షన్ ఉండదండి. అడ్వాన్స్ కొట్టినా ఒక గంట రెండు గంటలండి. అలాగే ఎవరికైనా ఫుల్ పేమెంట్ పెట్టి తీసుకోవాలండి. చిన్న కోడికి పెద్దగా రేటు తగ్గదు, పెద్ద కోడికి అయితే ఓ మాదిరిగా తగ్గిస్తానండి. అంటే పెద్ద కోడి అంటే ఆరు వేలు లోపాటికి పెద్దగా తగ్గదండి, ఓ తొమ్మిది వేలు పదకొండు వేలు పన్నెండు వేలు ఉన్నటికే తగ్గుద్ది రేటు. మీకు వీటి ఒక తప్పని ఇస్తేనే తీసుకోండి, లేకపోతే చూసి వదిలేయండి పర్లేదు. మళ్ళీ రేపు పొద్దున్న మళ్ళీ కొత్త పెట్టినప్పుడు మీరు మెసేజ్ పెడితే నేను మెసేజ్ పెడతాను, ఇబ్బంది ఏం లేదండి. మీరు కూడా అర్థం చేసుకోండి, సజ్జుల్లో ఉన్నవి అంత స్పీడ్ ఉండవు.
దాన్ని బట్టి ఆలోచించండి. లేదు మీకు ఫుల్గా అంతా తయారులో ఉన్నవి, స్పీడ్గా ఉన్నవి, వదలగానే వెళ్ళి దూసుకుంటూ వెళ్ళిపోయినవి ఏ రేట్లో ఉంటాయో మీ అందరికీ తెలుసు. అవి అయితే మన దగ్గర లేవు. నా దగ్గర ఉన్నట్లో నేను పెడతాను, అవి మీకు నచ్చితే తీసుకుంటారు, లేకపోతే చూసి వదిలేస్తారు. ఓకే అండి, నేను ఉన్నది ఉన్నట్టు క్లియర్గా చెప్తున్నాను. సరే అండి, thank you అండి అందరికీ.